అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తలపెట్టిన పనిలో విజయం సాధించాలి అంటే అద్భుతమైనటువంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క నామాలు ఉన్నాయి. అవి స్కాంద పురాణంలో పరమేశ్వరుని చేత చెప్పబడినటువంటి నామాలు. 12 అత్యద్భుతమైనటువంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క నామాలు. ఎవరైతే ఈ 12 నామాలు కూడా ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి చదువుకుంటారో వాళ్ళు ఏ పని తలపెట్టినా ఆ పనిలో విజయం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఏదైనా ముఖ్యమైన పనిలో వెళ్తున్నప్పుడు ఈ 12 నామాలని ఒక్కసారి స్మరించుకుని బయటికి వెళ్తే అది చాలా శ్రేయోదాయకం. ఇప్పుడు ఆ నామాలేంటో మనం నేర్చుకుందాం. ప్రథమం శ్రీధరం విద్యా, ద్వితీయం రఘునాయకం, తృతీయం రామచంద్రం చ చతుర్థం రావణాంతకం, పంచమం లోకపూజ్యం చ షష్టం చ జానకీపతిం, సప్తమం వాసుదేవం చ శ్రీరామం చాష్టమం తథా, నవమం దూర్వాదళశ్యామం దశమం లక్ష్మణాగ్రజం, ఏకాదశం చ గోవిందం ద్వాదశం సేతుబంధనం. ఎవరైతే ఈ 12 నామాలు క్రమం తప్పక చదువుతారో వాళ్ళ చుట్టూ కూడా శ్రీరామచంద్రమూర్తి రక్షణ కవచంలా ఉండి వాళ్ళని రక్షిస్తూ ఉంటారు. లోకా సమస్త సుఖినో భవంతు.